గుడ్ ఫ్రైడే క్రైస్తవులకు చాలా ప్రాముఖ్యత కలిగినది ఎందుకంటే ఇది ఏసుక్రీస్తు యొక్క త్యాగం మరియు ప్రేమను గుర్తు చేస్తుంది ఆయన మరణం ద్వారా ఆయన మన పాపాలను క్షమించి మనకు శాశ్వత జీవిత రక్షణ అందించిన రోజు ఇది ప్రకాశం జిల్లా కొమరోల్లో క్రైస్తవ సోదర సోదరి మార్లు గుడ్ ఫ్రైడే సందర్భంగా సిలువ ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించారు గోపానిపాలెలోని సెయింట్ ఆంధో చర్చ్ నుండి ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ రాష్ట్ర ప్రధాన రహదారి గుండా చెక్పోస్టు సమీపంలోని పునితోమాస్ చర్చ్ వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు క్రైస్తవ మహిళలు చర్చ్ ఫాదర్లు క్రైస్తవ యోధ సిలువను మోస్తూ మార్గ మధ్యలో అనేక మార్లు ఆగి ప్రార్థనలు చేస్తూ ముందుకు కదిలారు సమాజంలో శాంతి స్థాపన కోసం యేసు ప్రభు తన జీవితాన్ని అంకితం చేశారని మనుషులలో ప్రేమతత్వాన్ని నింపడం కోసం సిలువపై ఉన్న చివరితో చర్చ్ లో మహా గుడ్ ఫ్రైడే రోజున క్రైస్తవ సోదరులు ప్రార్థనలు చేసి ఉపవాసం ఉంటారని చర్చిలలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారని గుడ్ ఫ్రైడే కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదని ఈ రోజు ప్రేమ త్యాగం మరియు రక్షణ యొక్క సందేశాన్ని జాతికి అందించిన రోజు అని చర్చ్ ఫాదర్లు తెలిపారు గుడ్ ఫ్రైడే మూడవ రోజున నుండి వచ్చిన సందర్భంగా ఈస్టర్ పండుగను జరుపుకుంటున్నట్లు తెలిపారు ఈరోజు లోకమంతా తమ యొక్క రక్షకుడు మరి సెలవు మీద మృతి పొందారని తమ పాపములు పరిహరింపబడి దేవునితోటి సఖ్యపడి దేవుని సన్నిధిలో నిత్యము దేవునితో ఆనందంగా జీవించే ఆ గొప్ప అవకాశం కోసము ప్రభు ఈ బలిని సమర్పించాలని మనం అందరం కొనియాడుతూ ఉన్నాము ఈ యొక్క లోకరక్షకుని కోసం గురించి భక్తి స్మహాను చెబుతున్నారు ఇదిగో సర్వేశ్వరుని గొర్రెల్ల లోకము యొక్క పాపములను పరిహరించడు వారని మరి ఈ లోక పాపములు పరిహరించడానికి ఒక దేవుని కుమారుడు మన మధ్యకు రావాలని ఆ తండ్రి దేవుడు చిత్తగించి పాపము లేని స్త్రీ ద్వారా మరే తల్లి ద్వారా ఆ కుమారుని లోకానికి పంపించారు పాపము లేని ఆ దేవుని గొర్రెపిల్ల మరి దేవునికి అయినటువంటి బలిని సమర్పించి ఈ లోకానికి రక్షణ తీసుకుని వచ్చారు లేకపోతే మానవులందరూ కూడా మృత్యు పాలై నరకంపాలై దేవునికి దూరం అయిపోతున్నారు కావున ఆ దేవుని తోటి మళ్లీ మానవ జాతి అంతా ఐక్యం అవ్వాలని ఈ గొప్ప బలిని దేవుడు చిత్తగించి మనందరికీ రక్షణ అందించారు కావున ఈ రక్షణను మనం ఈ రోజు కొనియాడుతూ ఉన్నాం ఈ యొక్క భక్తి కార్యాల ద్వారా ప్రతి పాట ద్వారా ప్రార్థన ద్వారా మనందరం దేవుని వేడుకుంటున్నాం ఆ పాపం పరిహరించండి మమ్మల్ని మీతో సఖ్యపరుచుకొని మీ ప్రియబిడ్డలుగా నడిపించండి ఈ పరి పవిత్రమైనటువంటి ప్రార్థన చేస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా భక్తితోటి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి ఈ సత్యాన్ని గ్రహించాలి మరి ఈ యొక్క సత్యము వేద గ్రంథాల్లో కూడా ఉంది పాప ప్రోక్షణం రక్త తర్పణం ఆవశ్యం అని ఆ వేద గ్రంథాల్లో కూడా పాపం పరిహరించబడాలంటే రక్తము చిందించబడాలన్న ఆ సత్యం మనందరం తెలుసుకుంటున్నాం ఆ రక్తము ఒక గొర్రెపిల్ల శ్రేష్టమైన గొర్రె పిల్ల పాపం లేని గొర్రెపిల్లగా ఉండాలి ఆ గొర్రె పిల్లే జేసు ప్రభు ఆయన్నే భక్తి స్వామి చూపిస్తూ ఇదిగో సర్వేశ్వరుని గొరెపిల్ల అని చెప్పారు కావున ఈ పాప పరిహార బలి మనందరికి ఎంతో ఆనందదాయకం మరి ఈనాటికి కూడా కొంతమంది బలు సమర్పిస్తూ ఉన్నారు ఈనాటికి కూడా చాలా మంది మరి జంతువులను గాని పక్షులను గాని బలి ఇచ్చి ఇంకా ఆ పాత నిబంధననే పాటిస్తున్నారు కానీ ఈ నూతన నిబంధనలో జేసు ప్రభు నూతన దేవుని గొర్రెపిల్ల పవిత్రమైన గొర్రెపిల్ల పాప పరిహార బలి సమర్పిస్తున్న దేవుని అయిన జేసు ప్రభును మనం తెలుసుకొని ప్రేమించి ఆరాధించి ఆయనకు సేవ చేయాలి తద్వారా మనందరం కూడా దేవుని తోటి సఖ్యపడి నిత్య నూతనమైనటువంటి పవిత్రమైన ప్రజగా తయారై దేవుని బిడ్డలుగా ఈ లోకంలో జీవిస్తూ చివరకు ఆ దేవుని చెందకు చేరుకొని నిత్యం ఆనందిస్తాం ఈ సత్యాన్ని మనందరం కూడా ప్రతిరోజు కూడా తెలుసుకొని ఆనందించి దేవుని సుధించి ఆరాధించాలి